గ్లోబల్ వార్మింగ్, వాతావరణ మార్పుల కారణంగా సముద్ర మట్టాలు క్రమంగా పెరుగుతున్నట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో సముద్ర తీరాల్లోని నివాసాలపై తీవ్ర ప్రభావం పడుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇలా సముద్ర మట్టాల పెరుగుదలతో థాయ్‌లాండ్ రాజధాని వేరే చోటుకు తరలించాలనే విషయాన్ని పరిశీలించాలని అక్కడి పర్యావరణ శాఖ అధికారులు సూచించారు. లేదంటే ఈ శతాబ్దం చివరి నాటికి బ్యాంకాక్ లోతట్టు ప్రాంతాలు మునిగిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించినట్లు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. నిత్యం రద్దీగా ఉండే థాయ్‌లాండ్ రాజధాని వర్షాకాలంలో వరద సమస్యతో పోరాడుతోంది. ఇప్పటికే సముద్ర నీరు బ్యాంకాక్ను తాకుతుందని భావించాలి. ఈ ప్రమాదం నుంచి నగరాన్ని కాపాడాలంటే తక్షణమే తరలించాల్సిన అవసరం ఉంది. కానీ ఇది ఎంతో క్లిష్టమైంది. అయితే సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం మెరుగైన చర్యల కోసం అన్వేషిస్తోందని పర్యావరణ శాఖ డిప్యూటీ డైరెక్టర్ జనరల్ పావిచ్ కేశ్వాంగ్ పేర్కొన్నారు. అత్యధిక వేడి, కరువుతో పాటు కాలుష్యం, వాతావరణ మార్పుల ప్రభావాల్ని థాయ్‌లాండ్ ఎదుర్కొంటోంది. దీని కారణంగా నేషనల్ పార్కులను మూసివేయాల్సి వచ్చింది. కాలుష్యానికి ముఖ్య కారణమైన పంట వ్యర్థాల దహనానికి వ్యతిరేకంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రాజధానిని పూర్తిగా మార్చడానికి ముందుగా అక్కడున్న ముఖ్యమైన వ్యాపారాల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నట్లు వార్తా కథనాలు పేర్కొన్నాయి.